హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. ఇవాల్టి వీడియో అయితే సూపర్ ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతుందండి. ఎందుకంటే ఒక 2 కేజీల బంగాళదుంపలు ఎండు కొబ్బరి పొడితో fry చేసే విధానం నేను అనుకోకుండా ఒక క్యాటరింగ్ సర్వీసెస్ దగ్గర చూసానండి. ప్యూర్‌గా చెప్పాలంటే క్యాటరింగ్ అని అనకూడదేమో. మా నేటివ్‌లో వన్ ఆఫ్ the ఈవెంట్స్‌లో వాళ్ళు ప్రిపేర్ చేస్తుంటే అనుకోకుండా అక్కడికి వెళ్ళాను. వీలైనంత వరకు కూడా రికార్డ్ చేసుకున్నాను. సో, నాకెంతవరకు అర్థమైందో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను వీడియోలో, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నారండి కడాయిలో. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు, జీడిపప్పులు వేశారు. అలాగే కొంచెం కరివేపాకు వేసి, ఉల్లిపాయలు మామూలుగా వేయలేదండి. సన్నగా పకోడీలకి కట్ చేస్తాం కదా! అలా ఆనియన్స్‌ని కట్ చేసి fry చేస్తున్నారు. బంగాళదుంపలు ఎంతున్నాయో దానికి డబుల్ క్వాంటిటీలో ఉల్లిపాయలైతే వేశారండి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా అంతకంత బానే దట్టించారు. అండ్ ఆఫ్టర్ that అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారండి. ఇప్పుడు ఇందాక మీరు చూసారు కదా! అది అల్లం వెల్లుల్లి పేస్ట్. మామూలుగా ఇంట్లో మనం తక్కువ క్వాంటిటీ చేస్తే ఒక స్పూన్, అర స్పూన్ అని చెప్పడానికి వీలుగా ఉంటుంది. వీళ్ళైతే ఓహ్ my God! చేతికి ఎంతొస్తే అంత వేసేస్తున్నారండి. రోజు చేసే పని కదా! వాళ్ళకసలు ఎంత అవలీలగా చేస్తున్నారంటే. ఇప్పుడు చూసారు కదండీ, పసుపు కూడా డైరెక్ట్ ప్యాకెట్‌లో నుండి అలా చిలకరించారు. లైక్ ఎంత క్వాంటిటీకి ఎంతెయ్యాలి అనేది మరి వాళ్ళకి మైండ్‌లో ఉంటుందేమో. తర్వాత అదిగోండి సాల్ట్ కూడా వేసేసారు. కాస్త సాల్ట్ వేసి తర్వాత నేను చూసుకుంటానమ్మా అని అంటున్నారండి. మరి ఎలా తెలుస్తుందన్నా అంటే, లేదు లేదు నాకు అర్థమైపోతుంది అని అన్నారు. ప్రస్తుతానికైతే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ ఉల్లిపాయలనండి హై ఫ్లేమ్‌లోనే బాగా fry చేస్తున్నారు. అండ్ ఒకాయన ఇంగ్రీడియెంట్స్ వేస్తుంటే ఆపోజిట్‌లో ఇంకొక ఆయన నుంచుని ఆ గరిటుందండి బాబో! అసలు గద కూడా అంత బరువుంటుందా? ఉండదా? అన్నట్టుంది పరిస్థితి. చాలా హెవీగా ఉంది. మరి వాళ్ళెలా తిప్పుతున్నారో షోల్డర్ పెయిన్ వచ్చేస్తది నాలాంటి దానికైతే. తర్వాత మంచి మసాలా కారం అండోయ్. సో, నేనైతే ఇప్పుడు గుడివాడ దగ్గర ఉన్నానండి. ఇక్కడ అందరూ కూడా దీపక్ అనే బ్రాండ్ కారం వాడతారు. మరెందుకో నాకు తెలీదు. కారం దగ్గర దగ్గరగా ఒక గుప్పెడేసేసారు ఆయన చేత్తోటి. అండ్ అలాగే కొత్తిమీరండి. అబ్బో! ఎంత విరివిగా వాడుతున్నారంటే ఫ్రెష్ కొత్తిమీర. అది కూడా వేసి ఈ బంగాళదుంపలండి ఆల్రెడీ వడియాల్లాగా కట్ చేయంగానే ఆయిల్‌లో డీప్ fry చేసి పక్కన పెట్టుకున్నారు. నేను ఇంతకు ముందు కూడా ఒక వంట చూసాను. అరటికాయలు ఇలాగే చేశారు ఈయన. అండ్ బంగాళదుంపలు కూడా ఇలాగే. మేము ఇంతే ఫాలో అవుతామమ్మా ఎక్కడైనా కూడా అని అంటున్నారండి. సో, ఈ మధ్య బంగాళదుంపలు మనం ఇళ్లలో వండుకునేటప్పుడు శుద్ధయిపోతుంది అని అనుకుంటూ ఉంటాం కదా! ఇలా గనక చేస్తే fry బావుంటుంది అని చెప్తున్నారు. అండ్ ఇప్పుడేసేది ఉప్పు కాదండోయ్! ఎండు కొబ్బరి పొడి ఎంత ఏసారంటే ఓ my God! ఎందుకండి అంత ఏస్తున్నారంటే దీని ఫ్లేవరే అదమ్మా. ఎండు కొబ్బరి పొడి, ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలి. అప్పుడే రుచొస్తుంది అని అన్నారు. నేనెక్కడో మనసులో ఒక డౌట్ తోటే చూస్తున్నానండి. Because బంగాళదుంపల్లో కొబ్బరి పొడి వేసి చేస్తారా అని నేను ఫస్ట్ టైమ్ చూసాను. అండ్ టేస్ట్ చూస్తే చాలా అంటే చాలా బావుంది. ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. అదిగోండి మళ్ళా ఫ్రెష్ కరివేపాకు ఇక్కడ కూడా వేశారు. ఫస్ట్ అయితే తాలింపులో ఏశారు. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ కూడా లేత కరివేపాకేశారు. అండ్ దాంతో పాటండి ధనియాల పొడి అండ్ మసాలా. సో, విడివిడిగా వేశారా అని అడిగితే, కాదమ్మా, ధనియాలు, లవంగం, చెక్క, యాలకులు కలిపి మేము మిక్స్ చేసి పెట్టుకుంటాము. ఆ పౌడర్ అయితే వేశానని అన్నారు. ఎక్కువ వేయలేదులెండి. ఓవరాల్‌గా ఒక స్పూన్ అంతా స్ప్రింకిల్ చేశారు. అంతకంటే అవసరం లేదని చెప్పారు. అండ్ మళ్ళీ ఎండు కొబ్బరి వేస్తున్నారు ఎందుకండి అంటే, అలాగే 2 సార్లు వెయ్యాలి అని చెప్తున్నారండి. మరది ఆ టిప్‌గా మీరు తీసుకోవచ్చు. ఎందుకలా వేశారనేది నాకు అర్థం కాలేదు. సరిపోక వేశారా? లేకపోతే నిజంగానే అలా 2 టైమ్స్ యాడ్ చేస్తారో తెలియలేదు. కొత్తిమీర కూడా అంతేనండి. రెండోసారి మళ్ళీ యాడ్ చేశారు. అండ్ ఇదిగోండి టేస్టింగ్ టైమ్. ఆయన వేడి వేడి దాంట్లో చేయి పెట్టేసి నోట్లో ఏసేసుకొని అయితే రుచి చూసారు. కొంచెం సాల్ట్ పడుతుందమ్మా అని చెప్పి యాడ్ చేశారు. నన్ను ట్రై చేయమన్నారండి. మనం అంత సాహసాలు చేయలేము. చాలా వేడిగా ఉంది. కింద ఫ్లేమ్ ఎంత ఇదిగా ఉందంటే అసలు ఈ తిప్పే ఆయన ఒక్క క్షణం ఆపాడంటే ఆ కూర బొగ్గయిపోతుంది. అంత ఫ్లేమ్ ఉందనమాట. అదేంటి మీరు అన్నీ అలా హై ఫ్లేమ్‌లో చేసేస్తారా అంటే, అవునమ్మా, మీకు మళ్ళీ ఇళ్ళలో లాగా సిమ్‌లో చేసుకుంటే ఇంక మాకు తెల్లారుతుంది అని అన్నారండి. అండ్ ఇంతకీ క్యాటరింగ్ ఎందుకు అనుకున్నారండి? నియర్లీ ఒక 30-40 మెంబర్స్‌కి కర్రీస్ చేస్తున్నారు. సో, నేను వెళ్ళిన టైంకి ఆలు fry చేస్తుంటే సరే ఇంట్రెస్టింగ్‌గా అనిపించి రికార్డ్ అయితే చేసుకున్నాను. మరి నేనొక్కదాన్నే చూస్తే ఎలా, మీరు కూడా చూస్తారని వీడియో అయితే చేయడం జరిగిందండి. సో, ఇప్పుడైతే అమోఘంగా ఉందని చెప్పి వద్దు మొర్రో అన్నా వినకుండా పాపం ఆ చేసే ఆయన శ్రీను గారండి, అమ్మ తినమ్మా కొంచెం టేస్ట్ చూడు అని ఇచ్చారు బలవంతంగా. ఉఫు ఉఫు అనుకుని నోట్లో వేసుకున్నాను ధైర్యం చేసి. చాలా అంటే చాలా బాగుంది. ష్యూర్‌గా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అదిగోండి జపా జపా ఒక ప్లేట్‌లోకి కర్రీ తీసేసుకుని బకెట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసి వేడి వేడిగా మా అందరికీ అయితే వడ్డించేశారు. వీడియో నచ్చిందా మరి? అయితే please don't forget to subscribe.